ఏం రా గుల్ఫామ్ ఏం గురాయిని చూస్తున్నావు భయపెట్టి నీగా మహారాజనావు సాహవాని చూసినాంలే బిటా ఏం మునిమాణిక్యం చూసినావాళ్ళు గురాయిని చూస్తుండే బిటా మన లెక్క చల్వద్దు ఆహా వినాలి వీరమల్లు మాట చెప్తే వినాలి మాట వినాలి గురుడా మాట వినాలి మాట వినాలి మంచి మాట వినాలి పుత్తది కాదు మాట తత్తరపడక పడక చిత్తములో నా చిన్న వద్దు మాట వినాలి గురుడా మాట వినాలి